చాలా చాలా thanks. Teaser చూసారండి? మా టీజర్ ట్రైలర్ చూసారా? సాంగ్ కానీ ఇవి చూసారా? Thank you. And ఇప్పటి వరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి. చేయడానికి కారణం ఏంటంటే నా ఈ మూవీలో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్స్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇందులో నాది ఎయిట్ లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఫిజికల్ వేరియేషన్స్ తర్వాత మీరు లుక్ చూస్తున్నారు, ఈ బియర్డ్ కానీ ఇంకా చాలా మనం టీజర్ ట్రైలర్లో కొన్ని చూపించాం, మూవీస్లో ఇంకా చూపిస్తాం. అండ్ మోర్ ఓవర్ గేమ్, ఇది మేము ఫస్ట్ నుంచి మేము అనుకునేది ఒక ఇందులో చేసే అర్జున్ క్యారెక్టర్ ఒక రియల్ ప్లేయర్, ఒక ప్లేయరే ఈ క్యారెక్టర్ చేశాడా అనే ఫీల్ ఆడియన్స్కి రావాలని అని రియల్గా మేము కబడ్డీ ప్రో కబడ్డీతో క్యాంప్ చేసి రియల్గా స్కిల్స్ ఇందులో సీజీ షాట్స్, రోప్ షాట్స్ ఏమీ లేకుండా ఆ స్కిల్స్ అన్నీ రియల్గా అటెంప్ట్ చేసింది. రియల్గా నేను రియల్గా కబడ్డీ గేమ్ నేర్చుకున్నాం, అదొక రీజన్. అండ్ మేము మూవీ స్టార్ట్ చేసిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసిన తర్వాత కొంత స్కెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఇందులో రియలిస్టిక్గా చేసాం మూవీ. ఎక్కడ మేము సీజీ షాట్స్ లేవని చెప్పాను కదా, అందుకు ఆడియన్స్ కూడా థౌజండ్ మెంబర్స్ ఆడియన్స్ మీకు గేమ్ జరుగుతున్నప్పుడు నైన్టీ ఎయిటీస్లో ఆడియన్స్ ఎలా ఉండేవారో అది రియలిస్టిక్గా తీసుకోవడం వల్ల మాకు ఆ షూట్ కంప్లీట్ చేయడానికి, ఆ స్కెడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ మాకు one and half year Covid వల్ల వన్ పర్మిషన్ రావడానికి one and half year wait చేయవలసి వచ్చింది. Because అంతకు ముందే ఆ స్కెడ్యూల్ స్టార్ట్ చేయడం వల్ల. తర్వాత మేము స్నో గురించి ఇందులో సిక్స్ ప్యాక్, నాకు సిక్స్ ప్యాక్ కూడా చేసాము మేము ట్రైలర్లో, మేము టీజర్లో చూపించాం. ఆ సిక్స్ ప్యాక్ కూడా నాకు సిక్స్ మంత్స్ ప్రాపర్గా అంటే గెట్ బ్యాక్ అయ్యేది, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిజికల్ వేరియేషన్ అవి చేసాం. అండ్ కాశ్మీర్లో షూట్ చేయడానికి స్నో గురించి ఇలా మా క్యారెక్టర్ ఇందులో తనకి హీరోయిన్స్ సీజర్ రోజ్ తను తనకు కూడా లుక్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ దయానంద్ గారు ఆయనకు కూడా అంటే ఆయనది లుక్, ఆయన బల్క్ అయితే నేను లీన్, అలా డిఫరెంట్.
అండ్ నార్త్ బెల్ట్ కూడా రిలీజ్ చేస్తున్నాము. More than seventy plus Telugu originals with English subtitle north belt Cinepolis వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. And Andhra Andhra Telangana Cinepolis and P V R INOX.
లౌడ్గా చెప్పు, ఇలా కొంచెం లౌడ్లీ చెప్పు. కొద్ది గట్టిగా చెప్పండి.
సార్ అక్కడ వెళ్ళండి సార్, మైక్.
సెంటర్కి వచ్చేయండి.
నేను గత ముప్పై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్నాను. ఫిలిం ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా ఒక పది సంవత్సరాలు పవన్ కళ్యాణ్ క్రియేటివ్ టీంలో వర్క్ చేశాను. దాని తర్వాత డైరెక్టర్గా కూడా రెండు మూవీస్ చేశాను.
ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి యాక్టర్గా, కంప్లీట్ యాక్టర్గా టర్న్ అయ్యాను. ఆర్ఎక్స్ హండ్రెడ్ పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. ఆ, అలాగే ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత ఆల్మోస్ట్ ఈ సెవెన్ ఇయర్స్లో దాదాపు ఎనభై సినిమాలు ఆర్టిస్ట్గా చేశాను. బట్ ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఇప్పటివరకు నేను చేసిన బెస్ట్ మూవీ అండి. ఎందుకనంటే ఈ సినిమా ఆ, అంటే బేసిక్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్స్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇది పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు పీరియాడిక్ ఫిల్మ్ ఇది. సో ఇందులో ఒక నలభై సంవత్సరాల ఆ, పాటు జరిగే ఒక జర్నీ ఆఫ్ అర్జున్ చక్రవర్తి, అర్జున్ చక్రవర్తి అనే క్యారెక్టర్ లైఫ్ని ఇందులో పోర్ట్రే చేయడం జరిగింది. దీంట్లో ఈ అర్జున్ చక్రవర్తికి ఒక మెంటర్ గా ఉండే ఒక రంగయ్య అనే ఒక కబడ్డీ ప్లేయర్ క్యారెక్టర్ నాది. సో ఈ రంగయ్య అనే అతను నైన్టీన్ ఫిఫ్టీస్లో తను కబడ్డీ ప్లేయర్గా ఉంటాడు. తను ఆ, తను ఇండియాకి రిప్రజెంట్ చేయాలి, ఆడాలి అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ అంబిషన్తో ఉన్న అతను కొన్ని కారణాల వల్ల ఆడలేకపోతాడు. అలాంటి తను ఒక కుర్రాడిలో, అర్జున్ చక్రవర్తి అనే ఒక కుర్రాడిలో ఒక స్పార్క్ని చూసి తనని కబడ్డీ ప్లేయర్ని చేయాలి, తను ఆ, ఇండియాకి ఆడితే చూడాలి అనే ఒక ఒక అంబిషన్ ఉన్న ఆ, ఒక పాత్ర నాది. చాలా బరువైన పాత్ర అండ్ ఈ సోల్ ఆఫ్ the film ఈ సినిమాలో.